మంచి నీట్ గా ఉంది బ్లూ కలర్ లో.
అవునా, నిజమా?
దీంట్లో చేపల వేట కూడా చేస్తారు.
మనం చూస్తున్నది ఇప్పుడు బీహార్ జార్ఖండ్ బార్డర్. ఇది పాత బార్డర్. ఇది మనకి కొత్త బార్డర్ అయితే ఎదురు ఉంటుంది. ఆ బార్డర్లో అయితే ఆపి చెక్ చేస్తుంటారు. patna లో చాలా ట్రాఫిక్ జామ్ అయింది. చూడండి ఆ బస్సు ఎలా వస్తున్నాడో. ఈ బళ్ళు వెళ్తున్నా కూడా అట్లా అడ్డంగా. Hi friends, welcome to Honey Truck Vlogs. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే బాలాసూరి అవతల అయితే టిఫిన్ చేయడానికి అయితే ఆగాం. మా వాడు చూడండి టిఫిన్ చేస్తున్నాడు. టిఫిన్ అయిపోయిన తర్వాత రసం అయితే తాగుతున్నాడు. నేను తీసుకున్న మజ్జిగలో గారెలు వాటి టేస్ట్ అయితే చెక్ చేస్తున్నాడు. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. నేనైతే రసం అయితే తాగలేదు. మా వాడు బాగా కలుపుతున్నాడు రసం. మరి టేస్ట్ ఎలా ఉందో.
నీ చిరునవ్వు ఎందుకురా నీకు ఈ బతుకు, ఎందుకురా నువ్వు బతుకుతావు?
నీ నడక. Wow, nice. Wow, nice.
Taste అయితే చాలా బాగుంది అన్నట్టు చెప్తున్నాడు మరి.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. టిఫిన్ చేసి అయితే బయలుదేరుతున్నాం. మనం బాలాసూర్ దగ్గరలో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే బయలుదేరి మనం ఇంకా రఫా రఫా బండి ఆపకుండా తోలుతూనే ఉండాలి, ఎందుకంటే పాయింట్కి వెళ్ళిపోవాలి. మనం అయితే బయలుదేరిపోతున్నాం. ఇక్కడ నుంచి బాలాసూర్ దాటిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్కి అయితే తిరుగుతాం. ఆ లెఫ్ట్ సైడ్ తిరిగిన తర్వాత అక్కడ ఏమన్నా కూరగాయలు కొనుక్కొని వంట అయితే చేసుకుని మళ్ళీ బయలుదేరుతాం. రేపు పొద్దుటికల్లా బండి పాయింట్లు అయితే పెట్టాలి. అందుకే బండి ఆగకుండా కొడతానే ఉండాలి. మాకైతే రాత్రి అయితే మన మహేష్ అన్న బండి అయితే కలిసింది. మహేష్ అన్న అయితే పడుకున్నాడు. పడుకుంటాం వల్ల మనం అయితే కలలేదు, మాట్లాడడం కావలేదు. మళ్ళీ ఆ బండి కూడా patna వెళ్తుంది. మనదైతే హాజీపూర్. మన ఆ బండి పాయింట్ అయితే ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకి హాజీపూర్ వస్తుంది. అయితే ఈ బంక్లో అయితే ఆయిల్ కొట్టించుకుని బయలుదేరాం. ఆయిల్ అయితే రేట్ ఇక్కడ తొంభై రెండు రూపాయలు చిల్లర అయితే ఉంది. మన బంక్ రూపాయలు తక్కువ ఇక్కడ. అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేయట్లేదు, పదివేలు అయితే ఆయిల్ కొట్టించుకుంటున్నాం. పదివేలు కొట్టించుకుని వెళ్తే మనకి దగ్గర దగ్గరికి వెళ్ళిపోద్ది. ఇంకేమైనా పడితే అక్కడికి వెళ్ళి కొట్టించుకోవచ్చు. ఏ patnaలోనో మనం కొట్టించుకుంటే సరిపోద్ది ఆయిల్. ఇక్కడైతే తొంభై రెండు డెబ్బై పైసలు ఉంది ఆయిల్ వచ్చేసి. ఇది బాలాసూర్ దగ్గరలో ఉన్న బంకు. బాలాసూర్కి ఒక పదిహేను కిలోమీటర్ల అవతల ఉంటుంది బంక్ అయితే. మన పార్కింగ్ ఫెసిలిటీ కూడా బాగానే ఉంటుంది. బాత్రూమ్ ఫెసిలిటీ కూడా సూపర్ ఉంటుంది.
ఆరామ్ సే మారో జాలియానా. మనం అయితే ఆయిల్ కొట్టడం పూర్తి అయితే అయింది.
patna
మనం ఇంకా బిల్ తీసుకుని పేమెంట్ చేసి బయలుదేరదాం.
కాదు,
ఈ చేపల వాటర్ అయితే తెక్కారిపోతుంది ఎక్కడ చూసినా. మనం బండి ఆపిన కాడ ప్రతి దిక్కున కూడా ఈ వాటర్ అలా కారుతూనే ఉంది. మనకైతే బిల్ అయితే తెస్తున్నారు ఇప్పుడు.
ఇంకండి.
ఆయిల్ కొట్టించేసుకుని అయితే బిల్ తీసుకుని అయితే బయలుదేరుతున్నాం. పదివేలు అయితే ఆయిల్ కొట్టించాం. మనకి న్యూస్ అయితే బయలుదేరుతున్నాం. తిరిగిన తర్వాత మనం అయితే ఎదరి నుంచి అయితే లెఫ్ట్ అయితే తిరగాలి. స్ట్రైట్కి వెళ్ళిపోతే కలకత్తా రోడ్లోకి వెళ్ళిపోతాం. ఆ కలకత్తా మనం వెళ్ళం కాబట్టి, మనం వెళ్ళేది బీహార్ కాబట్టి మనం అయితే లెఫ్ట్ తిరగాలి. స్ట్రైట్కి వెళ్తే ఎల్ఎన్టీ రోడ్ అది, అందరూ కూడా ఎల్ఎన్టీ రోడ్ అంటారు మన ఆంధ్ర అందరూ. స్ట్రైట్ వెళ్తే కలకత్తా వచ్చేసి ఒక రెండు వందల యాభై కిలోమీటర్ల దాకా వస్తుంది. మనం ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తిరుగుతాం. లెఫ్ట్ వెళ్ళి ఎవరికి వెళ్ళిన తర్వాత వంద కిలోమీటర్ల తర్వాత మళ్ళీ రైట్ తిరుగుతాం. ఈ రోడ్డు బారీబాగ్ రోడ్డు, అంటే బారీగూడ అని ఉంటుంది ఊరు. ఆ ఊరు పేరు మీద ఈ రోడ్డు పెట్టారు మన వాళ్ళు, బారీబాగ్ రోడ్డు అని. ఇది బాలసూర్ దాటి ఒక పది కిలోమీటర్లు వచ్చిన తర్వాత అయితే ఉంటుంది రోడ్డు ఇది. మా బీహార్ ఎలా రెక్సోలా బార్డర్కి మొత్తం ఈ బీహార్లో వెళ్ళాలంటే ప్రతి బండి ఈ రోడ్డుకి వెళ్తుంది. ఇలా టాటా నుంచి అయితే వెళ్తే, మనకి వచ్చేసి భాగల్పూర్ నుంచి వెళ్ళాలంటే మనం ఇలా కలకత్తా కట్ చేసుకుని వెళ్ళాలి. కానీ మన ఇలా కుట్రమ ఘాటి నుంచి వెళ్ళిపోతాం కాబట్టి ఇలా రాంచీ, హజారాబాద్, బర్హి, కుట్రమ అలా వెళ్ళి మన patna అయితే ఎక్కుతుంది రోడ్డు. ఇక్కడ ఆపి టీ అయితే తాగి ఇక్కడ టీ కూడా బాగుంటుంది. టీ కొట్లు మన ఈ రోడ్డు తిరిగిన వెంటనే ఉంటాయి, స్పీడ్ బ్రేకర్లు దాటిన వెంటనే టీ కొట్లు.
మనం అయితే ఇక్కడ ఆగి టీ తాగైతే బయలుదేరాం. మనకి ఒకవేళ ఏమైనా ఫైల్ జిరాక్స్లు తీయించుకోవాలన్నా కూడా ఇక్కడైతే జిరాక్స్ షాప్లు ఉంటాయి. మనకి ఫోన్పేలోకి అమౌంట్ కావాలన్నా లేకపోతే మనకి ఒకవేళ క్యాష్ కావాలన్నా ఇక్కడైతే అవైలబుల్గా దొరుకుద్ది. ఈ రోడ్డు వచ్చేసి బారీబాద్ రోడ్డు. మనకి ఎక్కువగా బీహార్లో చేప లోడింగ్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ రోడ్లో బళ్ళు మనకు చాలా కలుస్తాయి. అదిగోండి ఎదురెళ్తుంది కదా, ఆ బండి కూడా చేపల లోడే. టైర్లు అయితే రాళ్ళు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని తీసుకుని అయితే బయలుదేరదాం టీ తాగేసి. ఎందుకంటే మనకి ఎక్కువగా చెక్ చేసుకోవాల్సిన టైర్లే, ఎక్కడైనా ఇబ్బంది పెట్టిందంటే మళ్ళీ దారిలో చాలా వరకు టైర్ షాపులు దొరకడం కష్టం. మనం అయితే ఈ బకెట్ కొత్తగా అయితే తీసుకున్నాం. కొత్త బకెట్, మన పాత బకెట్ అయితే పడిపోయింది. ఎక్కడికి వెళ్ళినా వాటర్ ఉంటలేదని బకెట్ అయితే కొన్నాం కొత్తది. టైర్లు అయితే బాగానే ఉన్నాయి, టైర్లు కూడా హీట్ ఏం ఎక్కలేదు. వాటర్ మాత్రం బండి చుట్టూరు అయితే తెక్కారిపోతుంది చేపల వాటర్ కాబట్టి. నాకు మీకైతే రాత్రి నుంచి ఎప్పుడు చెప్తుంది రావట్లేదు అసలు. దీన్ని అయితే అలా వదిలేసాం, గాలి కూడా తగ్గలేదు. అదైతే రాత్రి చాలా ట్రై చేసాం, ఎంత ట్రై చేసినా రాలేదు. ఇంకా టైర్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూసుకుందామని వదిలేసాం అది, ఎందుకంటే మనం పట్టుకరతో లాగినా కూడా మేకైతే రాలేదు. బనేగా గురు చాయ్ దో చాయ్ దో ఏక్ పానీ బాటిల్. ఇక్కడ టీ అయితే తీసుకుని టీ అయితే తాగుతున్నాం. Sweet day favourite sweet. Chicken తీసుకోవడానికి వెళ్తున్నాం ఇప్పుడు చికెన్ కొట్టు దగ్గరికి. అదిగోండి చికెన్ షాప్ ఉందో లేదో కనుక్కుందాం ముందు. టైం అయితే ఒంటి గంటన్నర దాటేసింది. చికెన్ కేజీ అంతా కనుక్కుని అది నూట అరవై రూపాయలు అంట పారంకోడు.
నాటు కూడా సమయం ఇది ఎంత
నాటు కూడా రేట్ ఎక్కువ, నాలుగు యాభై అంత. మా ఇచ్చి ఆ కోడిని అయితే కాట ఎంత ఎంత వస్తుందో, కేజీ నూట అరవై రూపాయలు చెప్పారు అక్కడ. ఈరోజు ఒక ప్రాణాన్ని బలి తీసేస్తున్నాం ఇవాళ. ఈరోజు
मिलेगा क्या?
కితనా
एक किलो सात सौ ग्राम।
కితనా తీన్ సో
पैसा कितना होगा?
మూడు వందలు అవుద్ది.
दो सौ seventy, two hundred seventy rupees.
మనోడైతే వాటర్ తాగడానికి వెళ్ళాడు. అదిగోండి వాటర్ టిన్ మోసుకొస్తున్నాడు. ఏదో బాహుబలిలో శివలింగాన్ని ప్రభాస్ ఎత్తినట్టు అలా మోసుకొస్తున్నాడు చూడండి. ఎవడంట ఎవడంట నిన్నే ఎత్తుతుంది. టిన్ అయితే తెచ్చేసాడు.
పైన మూత టైట్ కట్టలేదు నువ్వు. ఈ కొండ చూసారా, కొండను ఎలా తవ్వేసి రోడ్డు వేసారు. మంచి అందంగా ఉంటుంది కొండ, బిట్ బై బిట్ కింద కొండలో. ఇదంతా ఘాటీ రోడ్డే ఇప్పుడు నుంచి. అంటే ఇక్కడైతే చిన్న చిన్న ఘాటీ ఉంటుంది, మన ఎదురుకెళ్ళే కుట్రం అయితే అది పెద్ద ఘాటీ. అది అది కూడా చూపిస్తాను మీకు. లొకేషన్ అయితే అదిరిపోయింది, కానీ చలి అయితే గట్టి చేస్తుంది. రైట్ సైడ్ వ్యూ అయితే చాలా అందంగా ఉంది. అటు సైడ్ కింద అది ఒక సరస్సు, ఆ సరస్సు చుట్టూరు అయితే కొండలు ఉన్నాయి చూడండి. మంచి లొకేషన్ అయితే అదిరిపోద్ది. ఇది ఎక్కడ కూడా మనకి కొండలే మొత్తం, ఇదంతా కొండల ఏరియా. మనం ఇప్పుడైతే జార్ఖండ్ ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్లు వెళ్తే జార్ఖండ్ దాటి బీహార్ లో అయితే ఎంటర్ అయిపోతాం. ఆ ఘాటి సగంలో ఉంటది బార్డర్ కరెక్ట్ గా. మనకైతే ఈ కొండల నుంచి అయితే రైల్వే ట్రాక్ అయితే ఒకటి వెళ్తుంది. ఈ ఆ రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ ని ఏడు ముక్కల బ్రిడ్జ్ అంటారు. ఎందుకంటే కొండ మీద నుంచి మళ్ళీ ఇంకో కొండ మీదకి వచ్చి మళ్ళీ ఇంకో కొండ మీద నుంచి ఇంకో కొండ మీదకి వెళ్తుంది ఈ బ్రిడ్జ్. ఇదిగోండి మా ఇంకా కొండ, అటు సైడ్ బ్రిడ్జ్, నెక్స్ట్ అది కూడా మనకి ఎదురా ఉంటుంది కదా అదే బ్రిడ్జ్. మనం అయితే ఇంతకు ముందు అయితే పాత రోడ్డు ఈ బ్రిడ్జ్ ఉండేది, ఇప్పుడైతే ఇది కొత్త రోడ్డు, కొత్త బ్రిడ్జ్ చేశారు. ఇది ఇదంతా ఒక సరస్సు. వాటర్ అయితే మంచి నీట్ గా ఉంటుంది బ్లూ కలర్ లో. దీంట్లో చేపల వేట కూడా చేస్తారు. దీంట్లో ఒకసారి అయితే చేప కొనుక్కుంటున్నాం. చేప అయితే సూపర్ ఉంది, బాగా మగ్గించి బాగా వండితే చేప అయితే సూపర్ ఉంది. మనకు ఇప్పుడైతే మనం వచ్చింది మధ్యాహ్నం టైం కాబట్టి ఇక్కడ ఎవరో పట్టే వాళ్ళు అయితే అంతలేదు మనకి. మనకైతే రోడ్డు పోసడమే కానీ మా ఈ టోల్ గేట్లు అయితే ఈ రోడ్డు మన patna వెళ్తులోకి అయితే ఇంకో మూడు టోల్ గేట్లు అయితే పెరిగినాయి. ఈ టోల్ గేట్ ఇంకో ఓపెన్ చేయలేదు. మనం ఘాటి దిగిన తర్వాత అయితే రెండు టోల్ గేట్లు ఓపెన్ చేస్తారు. బీహార్ షరీఫ్ లో ఒకటిని, మన రజోలి దాటి ఒక పది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత టోల్ గేట్ అయితే ఓపెన్ చేస్తారు. అవి మూడు టోల్ గేట్లకు వచ్చి మన ఎక్స్ట్రా పన్నెండు వందలు పదమూడు వందలు అయితే ఖర్చు అవుతుంది.
ఇక్కడ ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సగం అయిపోయింది ఆల్రెడీ, ఉన్న సగం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అందుకు మనకి రైట్ సైడ్ అయితే డైవర్షన్ ఇచ్చారు.
మనం ఆ డబల్ రోడ్డు దాటైతే సింగిల్ రోడ్లో ఎంటర్ అయిపోయాం. ఈ రోడ్డు దాటిన తర్వాత చిన్న సిటీ అయితే తగులుతుంది. ఆ సిటీ దాటిన తర్వాత అయితే మనకు ఘాట్ ఎంటర్ అవుతాం. ఈ ఘాట్ పేరు వచ్చి మన కుట్రమ ఘాట్ అంటారు. ఘాటు చాలా పెద్ద ఘాట్ అది, కానీ కనిపించినట్టు ఉంటుంది. అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి, కటింగ్లు కూడా చాలా దారుణంగా ఉంటాయి. చూడండి ఆటో వాడు ఎలా తిప్పుతున్నాడు అడ్డంగానే మనకి. అసలు ట్రాఫిక్ జామే ఖాళీ ఉండదు అసలు ఈ సిటీలో. ఈ సిటీ రోడ్డు వారే మనకి పోలీస్ స్టేషన్ ప్లస్ కోర్టు కూడా రోడ్డు వారు ఉంటాయి. చాలా స్లోగా వెళ్ళాలి, చూసుకుని వెళ్ళాలి. మనమైతే ఘాట్ ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. ఆ స్పీడ్ బ్రేకర్ దాటిన కాడి నుంచి మనకి ఘాట్ అయితే ఎంటర్ అవుద్ది. చాలా కటింగ్లు అయితే ఉంటాయి, చాలా జాగ్రత్త చూసుకెళ్ళాలి. పగల టైం కాబట్టి పర్లేదు, అదే నైట్ టైం అయితే మన మీదకి బళ్ళు ఇసురుకుంటూ వచ్చేస్తారు. ఈ బళ్ళు వాళ్ళు ఎలా తోలుతారో కూడా తెలీదు. మరి ఇక్కడ బీహార్లో అయితే మందు దొరకదు, కానీ వీళ్ళు మందు వేసి తోలుతారు లేకపోతే గంజాయి కూడా తోలుతారో తెలీదు. మీద మీదకి వచ్చి ఇసురుతుంటారు బళ్ళు. మన బళ్ళు చాలా జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి. నాకు తెలిసి నైట్ టైం అయితే బళ్ళు ఈ రోడ్లో రావడం బెస్ట్ కాదు, ఎందుకంటే బళ్ళు మీదకి ఇసురుతూ ఉంటారు. ముందు ట్రిప్లో అయితే నేను వచ్చినప్పుడు అయితే నేను లోడ్ వేసుకొస్తున్నాను, వెనకాల ఎంటీ బండి. ఈ ఘాటు ఎక్కుతుంటే ఆడు ఎదరికొచ్చి మీదకి ఇసిరాడు. కొద్దిగుంటే బండి పడిపోదును, అలా ఎడ్జ్ మీద ఆగింది. అంత దారుణంగా ఉంటాయి ఈ రోడ్లు. ఈ ఘాట్ ఒకటి ఎలా ఉంటుందో, ఉన్నదంతా ఫోర్ లైనే. చూడండి ఈ రోడ్లు మొత్తం ఓవర్ టర్నింగ్లే. మనకి టర్నింగ్లు చూసారు ఎలా ఉంటున్నాయో. కానీ లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది. అడవి ఇది మొత్తం అడవి దాటుకుని వెళ్ళాలి ఘాటి. ఎదర బండి అయితే ఓవర్లోడ్ వల్ల ఎక్కలేకపోతుంది, అందుకు మన బండి స్లో అవ్వాల్సి వస్తుంది. మనం సైడ్ వేసేటప్పుడు కూడా చూసుకుని వేయాలి. ఫ్రంట్ ఒకవేళ మనం మెరక మీద సైడ్ వేస్తుంటే అటు సైడ్ నుంచి వచ్చి డౌన్ కాబట్టి బళ్ళు వచ్చేస్తుంటాయి, చూసుకుని సైడ్ వేసుకోవాలి.
మొత్తం ఓవర్ టర్నింగ్లు ఎక్కువ. అదొకటి ఘాటు డౌన్. ఇప్పుడైతే డౌన్ దిగుతున్నాం. ఇటు సైడ్ నుంచి కొద్దిగా పర్లేదు కానీ అటు సైడ్ నుంచి మెరకైతే చాలా గట్టిగా ఉంటుంది ఘాట్ ఇది. మనం ఈ గుడి దగ్గరకు వచ్చేస్తే సగం ఘాట్ ఎక్కినట్టు, సగం ఘాట్ ఎక్కి మళ్ళీ అటు సైడ్కి సగం ఎక్కి దిగాల్సి ఉంటుంది. అంటే ఈ కొండలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఎక్కువ. ఈ ఘాట్ రోడ్లో మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మనం కరెక్ట్గా వెళ్ళినా ఎదురు వాళ్ళు కరెక్ట్గా రాకపోతే ప్రాబ్లం అవుతుంది. మనం వచ్చేసి ఇప్పుడు బీహార్ జార్ఖండ్ బార్డర్లో అయితే ఎంటర్ అయ్యాం. మీకు లెఫ్ట్ సైడ్ ఏమో మన ఓల్డ్ బార్డర్, అది ఓల్డ్ ఏంటంటే మనకి టాటాలు ఎక్కించుకుని మొత్తం అన్ని చెక్ చేసుకుని బార్డర్లో ఎంట్రీ చేసుకుని ఇదంతా పెద్ద తలపోటు కింద ఉండేది ఒక పది సంవత్సరాల ముందు. ఇప్పుడు బార్డర్లు తీసిన తర్వాత అయితే ఈ బార్డర్లు అయితే క్లోజ్ చేస్తారు, అందువల్ల మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. కానీ బీహార్లో ఏంటంటే ఎదర మనకి ఆర్టీఓ చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ దగ్గర అయితే మెకానికల్ కట్టేసుకుని వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ వస్తుంది ఆ చెక్ పోస్ట్. ఇక్కడ ఈ బార్డర్ దాటేసిన తర్వాత అయితే మనకి ఎదర దాబా ఒకటి ఉంది, ఆ దాబా కూడా చూపిస్తాను. అక్కడ ఆగైతే మనం భోజనం చేసి అయితే మళ్ళీ బయలుదేరదాం. ఎందుకంటే మనం లెఫ్ట్ సైడ్ చూసాం కదా, ఇప్పుడేమో రైట్ సైడ్. అంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళే వాళ్ళకి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి రైట్ సైడ్ కూడా ఉంటుంది ఈ బార్డర్. ఎందుకంటే మనం చెప్పిన దాబా అయితే వచ్చేసింది, కాళీషా దాబా. ఈ దాబా దగ్గర మన ఆంధ్ర బళ్ళు అన్నీ ఆగుతాయి. ఒకవేళ ఘాట్ ఎక్కకుండా నైట్ స్టే చేయాలన్నా ఇక్కడే ఆగి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేసి బయలుదేరి వెళ్తాం. ఇక్కడ లొకేషన్ అయితే అదిరిపోతుంది. మనం బయలుదేరి అయితే ఎదురుకు వచ్చేసాం. చూడండి ఎలా వెళ్తాయి బళ్ళు, అసలు మనకి బండి వెళ్తాకి ఇవ్వట్లేదు. ఉదాహరణకి ఒకటి ఉదాహరణకి ఒకటి వాళ్ళు ఆగకుండా వచ్చేస్తారు. మనమే ఆగాలి, మనం ఆగి చూసుకుని వెళ్ళాలి, లేకపోతే మన మీద మళ్ళీ రివాల్వ్ చేస్తుంటారు ఈ బీహార్ వాళ్ళు. చూడండి అసలే చిన్న రోడ్డు అంటే ఈడేమో కంటైనర్ పెట్టాడు ఇక్కడ
ఉంది కాబట్టి మనకి అప్పటికప్పుడు వేడి చేసి అయితే టీ పెడుతున్నారు. ఆ టీ చల్లారిపోద్దని ముందు పెట్టుంటే అప్పటికప్పుడు అయితే గ్యాస్ మీద అయితే మనకైతే టీ ఇస్తున్నారు. ఇక్కడ బీహార్లో చాలా కూల్గా ఉంది వెదర్ వచ్చేసి. ట్వెల్వ్ డిగ్రీస్ ఉంది ఇప్పుడు, ట్వెల్వ్ డిగ్రీస్ సెంటీగ్రేడ్ అయితే ఉంది. చాలా చలి వేస్తుంది, అందుకే టీ తాగుదామని ఆగాం. ఇప్పుడు మనకైతే అప్పటికప్పుడు వెచ్చగా పెడుతున్నారు. ఇక్కడ ఏ టీ కొట్టు దగ్గరైనా అలాగే అప్పటికప్పుడే పెడతారు. ఇక్కడ వెదర్ కూల్గా ఉండడం వల్ల టీ అయితే చల్లారిపోద్దని బేబేగా తాగేస్తున్నాం.
మనం అయితే patna టోల్గేట్ దగ్గరికి అయితే చేరుకున్నాం. చూడండి అప్పుడే లైటింగ్ ఎలా ఉంటుందో. ఈ టోల్గేట్ దాటి కొద్దిగా ఎదురుకు వచ్చామంటే మనకు ట్రాఫిక్ జామ్ అయితే తగిలింది. ఈ జామ్లో ఎంత టైం పడుతుందో తెలియదు. ఈ patna అంటే నైట్ టైం వస్తేనే మనకు పెద్ద తలపోటు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అలా సింగిల్ సింగిల్గా. ఈ కారు రోడ్ చూడండి ఎలా వస్తున్నాడో, అసలు వీళ్ళకి ఆలోచన ఉండదు. అసలు వెనకాల బండి వస్తుంది మనం ఆగాలి అన్న ఆలోచన ఉండదు. వాళ్ళు ఆగుతారులే కదా అని ఆ టైప్లో దూరేస్తారు వీళ్ళు. మనం చాలా జాగ్రత్తగా చూసుకెళ్ళాలి, అసలు గ్యాపే ఉండదు, అంత దారుణంగా చేస్తారు ట్రాఫిక్ జామ్. ఈ అదర మార్జిన్ ఒకటి ఉంది, ఆ మార్జిన్ నుంచి చూడండి బస్సు ఎలా వస్తుందో. ఈ ఇంకా అలా వస్తుంటే ట్రాఫిక్ జామ్ అవ్వకపోతే ఏమవుద్ది మరి, అసలు ఆలోచన లేకుండా తోలుతారు. మళ్ళీ ఏమన్నా అన్నామంటే మన మీద రివర్స్ అవుతారు. చూడండి ఎంత జామ్ అయిందో. నేనైతే బండి పైకి ఎక్కి మరీ తీస్తున్నాను. ట్రాఫిక్ జామ్ చూడండి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా ఫుల్ జాము. మనకు ఆ లైటింగ్ కనిపిస్తుంది కదా, అది దాటి వెళ్ళాలి మనం. అది దాటి ఫ్లైఓవర్ కింద దిగి రైట్కి తిరిగితే మనం హాజీపూర్ రోడ్లోకి వెళ్తాం. గంగా నది బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ వ్యూ కూడా చూపిస్తాను. బ్రిడ్జ్ అయితే సూపర్ ఉంటుంది చూడడానికి. మనం ఎట్టకేలకైతే ట్రాఫిక్ దాటి జాయిగా కదులుతున్నాం. మనం జాయిగా ట్రాఫిక్ దాటి అయితే వచ్చేసాం. ఈ హాజీపూర్ రోడ్లోకి అయితే తిరిగేసాం. ఇది patna టు హాజీపూర్ రోడ్డు. ఎదరికెళ్ళాక మనకైతే ఐరన్ బ్రిడ్జ్ తగులుతుంది. ఈ రోడ్లో కూడా ట్రాఫిక్ ఉంది. రైట్ సైడ్ చూడండి. మనం అయితే గంగానది బ్రిడ్జ్ అయితే ఎక్కేసాం. ఇది ఐరన్ బ్రిడ్జ్. ఇంతకు ముందు అయితే ఒక సంవత్సరం సంవత్సరంన్నర ముందు అయితే ఈ బ్రిడ్జ్ ఓపెన్ చేయలేదు. ఇప్పుడైతే మన బళ్ళకి అలౌ ఇచ్చాడు, లేకపోతే చాలా లాంగ్ తిరిగి వెళ్ళవలసి వచ్చేది. చూడండి బ్రిడ్జ్ ఎంత అందంగా ఉంటుందో. ఈ బ్రిడ్జ్ వచ్చేసి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ నాలుగు కిలోమీటర్లు కూడా ఐరన్ ఫ్రేమ్తో చుట్టూరు మనకి కట్టేసి ఉంటుంది. ఈ బ్రిడ్జిని చూస్తుంటే మనకి గోదావరి బ్రిడ్జ్ అయితే వస్తుంది తోటలోకి, అంత బాగుంటది ఈ బ్రిడ్జ్. మన బ్రిడ్జ్ అయితే రైల్వే ట్రాక్ కింద నుంచి పైన రోడ్డు ఉంటది. ఇది ఓన్లీ రోడ్డు బ్రిడ్జే. చూడండి ఎదురు వ్యానోడు ఎలా ఆపుతున్నాడు బ్రిడ్జ్ మయంగానే. మనం లెఫ్ట్ సైడ్ తిరుగుతారని చూస్తలేక లెఫ్ట్ సైడ్ వరుసగా వచ్చేస్తున్నాయి బళ్ళు. ఈ బ్రిడ్జ్ వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయింది చూడండి. రైట్ సైడ్ స్లోగా వెళ్తున్నాయి బళ్ళు, మనకైతే ఫ్రీగానే ఉంది.
అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే నైట్ పన్నెండు అవుతుంది. పన్నెండింటికి అయితే ఉప్మా చేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక్కోసారి ఇలా కూడా చేసుకోవాలి,
ఎందుకంటే ఇక్కడ తినడానికి ఏం లేదు.
చలి కూడా ఎక్కువగా ఉంది, అందుకే డోర్లు లేపేసాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతతో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన అన్లోడింగ్ పాయింట్ ఎలా అన్లోడ్ అయింది అనేది చూద్దాం. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.